అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఇప్పుడు దేశ రాజకీయాల్లో మరోసారి చక్రం తిప్పడానికి ఇప్పుడు బీహార్ వెళ్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. పర్టికులర్గా బీహార్లో ఎన్డీఏ కూటమి గెలవాలి. ఒకవేళ ఎన్డీఏ కూటమి గెలవకపోతే మోడీ సర్కార్కి కాస్తంత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. మరి ఇలాంటి నేపథ్యంలో బీహార్లో నితీష్ కుమార్ ప్రభుత్వానికి ఏదైతే చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తే అక్కడ గెలుస్తాడా నితీష్ కుమార్ లేదా అన్నది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్న. సో మరి ఇలాంటివి జరిగితే ఒకవేళ నిజంగా అంటే కొంచెం మ్యాజిక్ చేయగలిగితే మరొకసారి చంద్రబాబు నాయుడు పేరు జాతీయ స్థాయిలో ఇంకా గట్టిగా వినిపిస్తుంది. సో నిజంగా దేశ రాజకీయాల్లో విచిత్ర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో నువ్వా నేనా అన్నట్టు ఎన్డీఏ ఇండియా కూటమి మధ్య గట్టి పోటీ ఉంది. సంఖ్యాబలం ఎన్డీఏ కూటమి అధికంగా ఉన్న క్రాస్ ఓటింగ్పై కూటమి ఆశలు పెట్టుకుంది. సో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో గట్టి పోటీ ఇస్తే బీజేపీకి ముచ్చెమటలు పట్టించవచ్చన్నది కాంగ్రెస్ ఆలోచన. అయితే వరుసగా బీహార్, పశ్చిమ బెంగాల్, అస్సాంలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీని మట్టి కరిపిస్తే ప్రధాని మోదీ హవాను పూర్తిగా తగ్గించవచ్చని కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి ఆలోచన చేస్తుంది. అందుకే ఆయా రాష్ట్రాల్లో మిత్రపక్షాల నుంచి వచ్చే విజ్ఞప్తుల మేరకు కాంగ్రెస్ పార్టీ వెనక్కి తగ్గే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే బీహార్లో ఇప్పుడు ఎన్డీఏ గెలవడం చాలా కీలకం. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నెగ్గాలని, నెగ్గకపోతే కఠిన పరిస్థితులు ఎదురవక తప్పదని బీజేపీ ఒక ఫైనల్ అంచనాకు వచ్చేసింది. ఇదే సమయంలో ఇండియా కూటమి అక్కడ పట్టు బిగిస్తుంది. ఈ పరిస్థితుల్లో ఎన్డీఏ చంద్రబాబు సాయాన్ని కోరింది. ప్రధానంగా నితీష్ కుమార్ తన స్నేహితుడు చంద్రబాబు సలహాలు, సూచనలు కోరారట. సో ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో చంద్రబాబు ఒక సీనియర్. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రధాని నరేంద్ర మోదీ కంటే ఆయన అనుభవజ్ఞుడు. దీనిని మోడీ సైతం యాక్సెప్ట్ చేస్తారు. ప్రత్యేక రాజకీయ పరిస్థితుల్లో చంద్రబాబుకు దూరమయ్యారే తప్ప ఆయన అనుభవాన్ని మాత్రం ప్రధాని మోదీ సైతం గౌరవిస్తారు. అలాగే చంద్రబాబుకు సమకాలీకుడు నితీష్ కుమార్. ఇప్పుడు అదే నితీష్ కుమార్ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి బీహార్లో అధికారంలో ఉంది. అందుకే మరోసారి గెలిపించేందుకు నితీష్ కుమార్ చంద్రబాబును ఆశ్రయించారట. మరోవైపు ఎన్డీఏలో చంద్రబాబు కీలక భాగస్వామి కావడంతో బీజేపీ పెద్దలు సైతం చంద్రబాబుకు బీహార్ ఎన్నికల బాధ్యతను అప్పగించవచ్చని కూడా చెప్తున్నారట. సో బీహార్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చంద్రబాబు ఇప్పటికే నితీష్ కుమార్కు ఒక నివేదిక కూడా ఇచ్చారట. ప్రధానంగా ఏపీ ఎన్నికల్లో సక్సెస్ ఫార్ములాగా ఉన్న మహిళల పథకాలను వేర్వేరుగా బీహార్ ఎన్నికల్లో సైతం ప్రయోగించాలని చంద్రబాబు సూచించారట. సో మహిళలకు వీలైనన్ని పథకాలు ప్రారంభిస్తే ప్రజలు తప్పకుండా నమ్ముతారని, మరోసారి బీహార్లో ఎన్డీఏ అధికారంలోకి రావడం ఖాయమని చంద్రబాబు తేల్చి చెప్పినట్టుగా ప్రచారం జరుగుతుంది. అందులో భాగంగానే తాజాగా నితీష్ కుమార్ మహిళలను ఉద్దేశించి ఒక పథకాన్ని ప్రారంభించారు. ప్రతి కుటుంబంలో మహిళా బ్యాంక్ ఖాతాలో 10,000 రూపాయలను జమ చేశారు. స్వయం ఉపాధి రంగంలో 6 నెలల కాలంలో అభివృద్ధి చేసి చూపిస్తే 2 లక్షల రూపాయలు సాయం చేసే పథకానికి శ్రీకారం చుట్టారు నితీష్ కుమార్. అది ఏపీ సీఎం చంద్రబాబు సూచించిన పథకం అని తెలుస్తోంది. సో ఆ ఒక్క పథకంతోనే నితీష్ కుమార్ మహిళల ఓట్లు కొల్లగొడతారని కూడా అక్కడ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో వాస్తవానికి జాతీయ స్థాయిలో చంద్రబాబుకు పరిచయాలు ఎక్కువ. ఈ ఒక్క కారణంతోనే కేంద్ర పెద్దలు సైతం చంద్రబాబు విషయంలో ప్రత్యేక గౌరవం ఇస్తున్నారు. ఇప్పుడు ఎన్డీఏ తరపున బీహార్ ఎన్నికల బాధ్యతను చంద్రబాబుపై పెట్టారు. సో ఇదే విషయంలో ఇండియా కూటమి భయపడుతోంది. నితీష్ కుమార్, నరేంద్ర మోడీ దూకుడుకు చంద్రబాబు ఆలోచనలు తోడైతే బీహార్లో ఇబ్బందికర పరిస్థితులు తప్పవని ఇండియా కూటమి నేతలు ఆందోళనలో ఉన్నారు. సో చూడాలి మరి బీహార్లో ఎలాంటి ఫలితాలు వస్తాయో. నిజంగా మహిళలను సంతృప్తి పరచడం ద్వారా అక్కడ మహిళల ఓట్లు ఎన్డీఏకి పడతాయా, అంటే నితీష్ కుమార్కి పడతాయా? మరి చంద్రబాబు తీసుకుంటున్న కీలక నిర్ణయాలు ఎంతవరకు ఫలిస్తాయి? సో బీహార్లో ఎన్డీఏ ఏదైతే ప్రయత్నాలు చేస్తుందో ఆ ప్రయత్నాలు నిజంగా ఫలిస్తాయా లేదా, మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.